ఊరికి వెళ్తాడు పల్లవి ప్రశాంత్ హనీమూన్ టూర్ కూడా
కాదు, ఖచ్చితంగా కలుసు. ప్రతి ఒక్కరికి ఒక రోజు వస్తుంది. సో అలా పల్లవి ప్రశాంత్కి ఈ రోజు వచ్చింది. అందరినీ దాటుకుని ముందుకెళ్ళాడు. మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం.
పల్లవి ప్రశాంత్ వాళ్ళ ఊరికి వెళ్తారా అన్న?
నేనన్నా యాక్చువల్ గా వెళ్ళాలన్నా, మమ్మల్ని 7 గంటలకు వదిలేరు పొద్దున్న. సో వెళ్ళి కలవలేదు.
అంటే బిఫోర్ ఏమో ప్లాన్ చేసుకున్నారట కన్నా, బయట మంచి దావత్ చేసుకుందామని.
ఊరికి వెళ్తారు పల్లవి ప్రశాంత్.
దావత్ చేసుకుందాం అనుకున్నాం మేము, ఈ లోపల ఇట్లా జరిగింది.
తమ్ముడు.
వాడికి కూడా రెస్ట్ కావాలి కదా.
అన్న, మీ కెరీర్ ఎలా ఉందన్న?
100% చాలా హ్యాపీ అన్న.
ఏమైనా ఇంపాక్ట్ వచ్చిందా అన్న?
100% అన్న. ఒక ఇదివరకు ఉన్న దానికన్నా 10 టైమ్స్ సందీప్ అనేవాడు ఒక 10 మెట్లు పైకి వెళ్ళాడు. నేను ఇప్పుడు ఒక పెద్ద సినిమాలు చేస్తున్నాను. నిన్నటి దాకా కూడా ఎవ్రీ డే బిగ్ బాస్ లోంచి బయటకు వచ్చిన తర్వాత ఒక్క రోజు ఖాళీ లేదన్న.
నెక్స్ట్ వచ్చే సీజన్ లో కామన్ మ్యాన్ ఏమైనా తీసుకుంటారా అన్న?
చెప్పలేమన్నా, అది బిగ్ బాస్ ఎలా ఆలోచిస్తాడు అనేది ఎవరికి అర్థం కాదన్న. మమ్మల్ని
ఈ సీజన్ ఇంత రచ్చ జరిగింది కదా, మళ్ళీ కామన్ మ్యాన్ తీసుకోరని చెప్పి.
అన్న అట్లా ఏం లేదన్న, ఎవ్రీ సీజన్ లో కామన్ మ్యాన్ ఉన్నాడు అన్న. కామన్ మ్యాన్ వస్తారు ఖచ్చితంగా, షూర్ గా వస్తారు. ఇక అది బిగ్ బాస్ దయ, ఏం పెడతారు అనేది, ఎలా పెడతారు, ఏం లాజిక్ ఉంటుంది అనేది బిగ్ బాస్ కి ఎరకమంటే ఏం తెలియదు.
కామన్ మ్యాన్ వస్తే బాగుంటది.
100% రావాలన్న కామన్ మ్యాన్, 100%. మేమందరం కూడా ఒకప్పుడు కామన్ మ్యాన్, తర్వాత మెల్లగా అలా చేసుకుంటూ చేసుకుంటూ వచ్చాం.